So hello guys, back to my channel. ఇలా మనమైతే వెళ్తున్నాం కొండగట్టుకి. సో మనం కొండగట్టుకి ఫైనల్లీ చేరుకున్నాం. ఇది మొత్తం పక్క చుట్టుపక్కల చూసినాం, అంత మంచిగా ఉన్నది. తర్వాత పొద్దున లేవంగానే దర్శనం చేసుకుందామని పోయినాం. ఏదో ఒక క్లిక్ తీసుకుందామని అందరు సామిలతో మంచిగా ఒక వీడియో తీద్దామని. దాని తర్వాత బయటికి వెళ్ళినాం. అయితే కోతులతో కొంచెం ఆడుకుందామని. కోతులు అయితే మొత్తం ఊళ్ళో ఇడిసబెడతలే, సాములను కూడా ఇడిసబెడతలే, తినడానికి అన్నీ చూస్తున్నాయి. అయితే దాని తర్వాత మనం ఒక వేరే సైడ్ ఒక దాని పక్కకే ఉండే టెంపుల్, దాన్ని విజిట్ చేయడానికి పోయినాం. దర్శనం అయిపోయింది, మంచిగా ఉండే, అంత కొండలు గిండలు అన్నీ మంచిగా ఉన్నాయి. దాని తర్వాత కోతి నా పక్కకించి పోతుంది భయ్యా. దర్శనం కాగానే అందరూ సెల్ఫీలు తీసుకోవడానికి మొత్తం ఇట్లా రెడీ అయ్యారు సెల్ఫీలు తీసుకో. అయితే దాని తర్వాత దర్శనం మొత్తం కాగానే ఇక మనం ఇంటికి వెళ్తున్నాం. చూసుకోవచ్చు వెనక ఎట్లా నడుచుకుంటూ వెళ్తున్నాము, 1 కిలోమీటర్ నడాల. అయితే పక్కకు మొత్తం కోతుల మందలు చూడొచ్చు బాయ్ మీరు, ఎట్లున్నాయో కోతుల మందలు మందలు ఉన్నాయి. మొత్తం ఇట్లా వస్తున్నాయి ముందటికి, ఏమనలేము ఇక మనం. మీది కోతేమో కడతాయి అన్నట్లు భయం. దాని తర్వాత ఫైనల్లీ మనం కింది దాకా అయితే వచ్చేసినాం. ఇంకా కొంచెం ముందట్టుకోగానే బస్ స్టాండ్ వచ్చేస్తుంది. వ్లాగ్ మంచిగా అనిపిస్తే సబ్స్క్రైబ్ మాత్రం చేయక మర్చిపోకండి.